నెల్లూరు జిల్లా రాపూరు మండల వ్యాప్తంగా అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మండలంలోని తహసీల్దార్, మండల ప్రజాపరిషత్తు కార్యాలయం, బస్టాండు ప్రాంగణంలో అధికారులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. భారతదేశానికి వెనుకబడిన వర్గాల వారికి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. కార్యక్రమాల్లో SI Venkatarajesh, AO Dasaratha Ramireddy, Venkatagiri BJP party incharge SSR Naidu, TDP మండల అధ్యక్షుడు దందోలు వెంకటేశ్వర్రెడ్డి, దూడల పెంచలయ్య, ఎస్డీ ఆరిఫా బేగం పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గం రాపూర్ మండల ఎంఆర్ఓ కార్యాలయ ప్రాంగణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. అదేవిధంగా రాపూరు పట్టణ ప్రముఖులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఉంది. అందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా పరిపాలన చేసేటువంటి వ్యక్తులు ఈరోజు రాష్ట్రంలో, కేంద్రంలో ఉన్నారు. దాని ఉదాహరణకు ఎక్కడైతే పేద, బడుగు, బలహీన వర్గ ప్రజలు ఉన్నారో అందరికి కూడా న్యాయం జరిగే విధంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2014లో ప్రధానమంత్రి అయిన తర్వాత నుంచి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. ముఖ్యంగా వారు పుట్టినటువంటి ప్రదేశం మౌలో కానివ్వండి, వారు చదువుకున్నటువంటి ప్రదేశం లండన్లో కానివ్వండి, వారు రాజ్యాంగము వివిధ శాఖల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఢిల్లీలో కానివ్వండి, వారు దీక్ష చేసినటువంటి నాగపూర్లో కానివ్వండి, అదేవిధంగా వారు చైత్య భూమి ముంబైలో కానివ్వండి, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అయినా కూడా doctor BR Ambedkar memorial trust ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో అక్కడ భవనాలను ఏర్పాటు చేసి అందరికీ ఆదర్శవంతంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి విషయం అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది చాలా నాయకులు చెప్తూ ఉంటారు, మేము భారతీయ జనతా పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఆయన వాళ్ళే ఉద్ధరిస్తున్నట్టు అనే భావనలో మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. వారు బతుకున్నప్పుడు కూడా ఈరోజు కాంగ్రెస్ లాంటి ప్రభుత్వాలు, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు వారిని అనేక చరిత్ర పుటాలు మనకు చెప్తూ ఉన్నాయి అని మనం కూడా చదువుకుంటున్నాము. రాబోయేటువంటి యువతరం కూడా చదువుకుంటుంది. వారి నీతి నిజాయితీగా వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేసేటువంటి ప్రభుత్వాలు ఏమైనా ఉన్నాయంటే ఒక భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలని చెప్పి అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక కార్యక్రమంలో చెప్పారు, నేను ఈరోజు భారత ప్రధానమంత్రిగా ఉన్నానంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టినటువంటి పిక్చర్ చెప్పి వారు ఒక ప్రధానమంత్రిగా ఉండి ఆ యొక్క పదం ఉపయోగించారంటే వారి మీద ఎంత విశ్వాసం ఉందో అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నటువంటి. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి విషయం అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పేద బడుగు బలహీన వర్గ ప్రజలందరూ కూడా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేసేటువంటి తత్వం ఉంది. నేను కూడా గత 15 సంవత్సరాలు ఈ ప్రాంతంలో నేను అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టాను. వారి యొక్క అడుగుజాడల్లో ఈరోజు SC, ST, BC, minority colony అయితే ఉన్నాయో, పేద బడుగు బలహీన వర్గ ప్రజలు ఉన్నారో ఆ యొక్క చోట నేను కార్యక్రమాలు చేపడతా ఉన్నాను. ఈరోజు I camps కావచ్చు, ఫ్రీగా మెడికల్ క్యాంపులు కావచ్చు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, అనేక కార్యక్రమాలు మేము ఎక్కడైతే పేద బడుగు బలహీన వర్గ ప్రజలు ఉన్నారో ఆయా ఏరియాలో మేము పనిచేస్తున్నామంటే ఇవన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలకు అనుగుణంగా చేస్తున్నారని చెప్పి గమనించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారి యొక్క అడుగుజాడల్లో రాబోయేటువంటి రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కావచ్చు, వారి అడుగుజాడలు ముందుకెళ్ళాలి, మన ప్రాంతాలన్నీ అభివృద్ధి పరుచుకోవాలి. ఈరోజు అంత్యోదయ కార్యక్రమానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రముఖ పాత్ర వహిస్తూ ఉంది. చిట్ట చివరున్నటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు లబ్ధి చేకూరుతూ చేయాలనేటువంటి తపనలో ఈరోజు పనిచేస్తా ఉన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయానికి అనుగుణంగా పనిచేయడం అని చెప్పి మరొకసారి అందరూ తెలుసుకొని వారి యొక్క అడుగుజాడలో మనం వెళ్ళినట్లయితే రాబోయేటువంటి రోజుల్లో మన భారతదేశం సుభిక్షంగా ఏర్పడి ప్రపంచ దేశాల్లో 1-2 దేశాలు అగ్రగామి దేశంగా భారతదేశం వెళ్ళేదానికి అవకాశం ఉందని చెప్పి దానికి అన్నీ కూడా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి సంఘ సంస్కర్తల్లో వారి యొక్క అడుగుజాడలో నడవడమే దానికి కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ చేసినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ మరొకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
శుభమస్తు షాపింగ్ మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.